అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. మీ అందరికీ కూడా తెలుసనైతే నా అభిప్రాయం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అన్న, Rythu Bandhu అన్న, పంట పెట్టుబడి సాయం అన్నా కూడా ఒకే ఉద్దేశపూర్వకంగా రైతులకి ఆర్థిక సహాయం కానీ ప్రోత్సాహం కానీ అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం Rythu Bandhuతో 5,000 రూపాయలు అనేవి ఖాతాలో వేసింది. రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు అనేవి ఖాతాలో జమ చేయబోతుంది. కానీ Rythu Bandhu ఏంటి అంటే పట్టా కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి ఖాతాలలో నిధులు అనేవి జమ అయ్యేది. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 24 లక్షల మంది ఉంటే వాళ్ళకి 5,000 రూపాయల చొప్పున Rythu Bandhu ఇచ్చే టైంలో 600 కోట్ల రూపాయలు అనేవి ఖర్చు అయ్యాయి. ఉదాహరణకు కొంతమందికి ఇంటి స్థలం 2 కుంటలున్నా కూడా నిధులు అనేవి జమ అయ్యాయి. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ Rythu Bandhu ప్లేసులో తీసుకొచ్చే పథకం రైతు భరోసా 7,500 రూపాయలు ఏదైతే ఉందో దీని విషయంలో చాలా మార్పులు అనేవి కనిపించబోతున్నాయనేది అర్థమవుతుంది. సో మొత్తానికి ఈ వీడియోలో వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అంటే, రైతులకు సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్ సంక్రాంతి నుండి 2 కొత్త స్కీములను తీసుకురాబోతుంది. ఇందులో మొదటి పథకం సాగు చేసే వారికి రైతు భరోసా అయితే, రెండో పథకం సాగు చేయడానికి భూమి లేని వారికి మరొక పథకం. ఒకటి 7,500 రూపాయలు అయితే రెండోది 6,000 రూపాయలు. ఇదేమో ఎన్ని ఎకరాలు పట్టా కలిగిన సాగు చేసిన ప్రతి భూమికి ఇవ్వబోతున్నామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారని కొన్ని ప్రముఖ దినపత్రికలలోనే అప్డేట్ వచ్చింది. ఏంది? సాగు భూమికే రైతు భరోసా, అది 10 ఎకరాలు కానీ 20 ఎకరాలు కానీ 15 ఎకరాలే కానీ అని చెప్పేసి ఉండబోతుందనే సమాచారం అయితే ఇచ్చారు. కానీ ఈరోజు ఏం చెప్తున్నారంటే ఇంకా రైతు భరోసాపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో తుది నిర్ణయం క్యాబినెట్దే అని చెప్పేసి స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో 8 లేదా 7 ఎకరాల వరకు ఇవ్వాలి అనేది మొదటి నుండి వినపడిన ఒక అంశం. కానీ మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత సాగు చేసే ప్రతి పట్టా కలిగిన భూమికి ఇవ్వాలనేది జరిగినది. కానీ నిన్నటి అప్డేట్స్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ సర్వే ఆధారంగా ఒక డిక్లరేషన్, రైతు నాకు పలానా సర్వే నెంబర్పై పలానా పట్టా కలిగి ఉన్నది, ఆ పట్టాలో నేను మొత్తం కూడా పంట పండిస్తున్నాను, మీరు నాకు రైతు భరోసా ఇవ్వండి, ఎలాంటి తప్పులు దొర్లినా రేపు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వాలి అనేది సాక్షి న్యూస్ పేపర్లో అప్డేట్ ఇచ్చారనమాట. సో ఈరోజు మీరు కనుక దినపత్రిక ఓపెన్ చేస్తే 4వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్, మొత్తానికి రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం, దీంతో పాటుగా 4 శుభవార్తలు చెప్పబోతున్న ప్రభుత్వం అని స్టేట్మెంట్లు ఇచ్చారు. సో మీకు ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పానని అయితే భావిస్తున్నాను. మొదటి అంశం ఏంటి అంటే సంక్రాంతికి రైతు భరోసా రాబోతుంది, 7,500 రూపాయల పథకం అనేది రాబోతుంది. కానీ ఎలా ఏంటి అనేది మాత్రం 4వ తారీఖు నాడు, ఈ జనవరి 4వ తారీఖు నాడే ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో తుది నిర్ణయాన్ని వెల్లడించబోతుందని తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి 10 ఎకరాల వరకు ఇస్తే 7,500 రూపాయల చొప్పున 75,000 రూపాయలు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇలా ఒక్క ఏడాదికి 2 కార్లు కలుపుకుంటే 1,50,000 రూపాయలు మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. సో ఈ రోజు నుండి ఈ జిల్లాల వారికి ఇవ్వబోతున్నారనే స్టేట్మెంట్ మీకు ఇచ్చాను కదా. సో ఇదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించిన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చర్చించి నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం తెలిసింది. కాకపోతే పోస్ట్ వన్ పడిందనే సమాచారం ఉంది కాబట్టి సో ఈ అప్డేట్ అయితే ఇస్తున్నాను. మొత్తానికి 4వ తారీఖు నాడు పూర్తి స్థాయి సమాచారం అయితే రానుంది. ధన్యవాదాలు.